హాయ్ అండి, ఈవేళ నా వంట వచ్చేసి బంగాళదుంప ఉల్లికారం పెట్టి కూర, నెక్స్ట్ ముక్కల పులుసు, అది కూడా గుమ్మడికాయతో పులుసు పెడుతున్నాను. ఆనపకాయ వేసి, ఆనపకాయ, ముల్లంగి, బెండకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కొంచెం చింతపండు, ముల్లంగి బాగా సన్నగా లేలు. ముల్లంగి మనం తింటేటండి ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంటే ముల్లంగిలోను, ప్లస్ ఏంటంటే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువే ఉంటుంటా. అందుకని ఏంటంటే మా ఆయన గారు కొంచెం చిన్న చిన్నవి నాకు చెప్తూ ఉంటారు, ఆయుర్వేదం డాక్టర్ గారండి. అందుకని నేను అప్పుడప్పుడు ఇలాంటివి ఫాలో అయిపోతూ ఉంటాను అనమాట. నేను ఫుల్గా అయితే మాత్రం నేను ఏది చెప్పనండి, నాకు కావాల్సింది ఏంటో మాత్రమే అడుగుతూ ఉంటాను, నేను చెప్పేవి మాత్రమే మీకు చెప్తూ ఉంటాను. అది ఓవర్గా వెళ్ళిపోవడం, పర్సనల్స్ చెప్పేయడం ఆ టైప్ ఆఫ్ అయితే మాత్రం ఏముండదు నా దగ్గర. మనం ఎందుకండి అందరికీ ఉంటాయి కదా గొడవలు, మనకి ఎందుకు ఇది అందరూ మన బాధలే మనకి ఎక్కువ అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళ బాధలు వినడం కూడా అది మనకి అంటుకుంటాయటండి అలాంటి బాధలు వింటూ ఉంటే. అందుకని అలాంటివి ఏమీ చెప్పకండి, ఫెయిర్గా ఉండండి. ఫెయిర్గానే ఇలాంటివన్నీ నేను చెప్తూ ఉంటాను, ఓన్లీ వంట గురించి మాత్రమే. అయితే మొన్న లాంగ్ వీడియో అయితే పెట్టాను అన్నాను కదా, ఆ లాంగ్ వీడియో దేనికి అంటే నాకు చిన్న జరిగిన సంఘటన మాత్రం పబ్లిక్గా చెప్పుకోవాలండి. అది ఎప్పుడైనా సరే మీకైనా సరే ఎవరైనా ఏదైనా జరుగుతున్నప్పుడు మీకు తెలియని సంఘటన జరిగినప్పుడు మాత్రం డెఫినెట్గా చెప్పుకోవాలండి. అది మనలో పెట్టుకొని మన ఏదో మనకు సిగ్గుపడిపోయి దాచుకున్నామంటే మాత్రం చాలా డేంజర్ అలాంటివన్నీ కూడాను. బయట గొడవలు అనేవి ఇంకా డేంజర్ అండి. అయితే ప్లస్ పప్పులుసు అయితే అయిపోయింది. కొంచెం నెయ్యి అయితే మాత్రం పోపు పెట్టేశానండి, సూపర్ ఉంటుంది నెయ్యి అయితే మాత్రం. ఎందుకు అంటే అదో రకం ఫ్లేవర్ వస్తుందండి సాంబార్లో నెయ్యి వేసి పోపు పెడితేను. కొంచెం మిరపకాయలు <coughs> దగ్గొస్తుంది, మిరపకాయలు కొంచెం ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర అయితే మాత్రం కొంచెం ఎక్కువ వేసాను. ఇంకోటి ఏంటంటే కరివేపాకు అయితే వేసానండి. సాంబార్ అయితే మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మీకు కూర అన్నాను కదా, బంగాళదుంప కూర, ఉల్లిపాయ, నెక్స్ట్ కొంచెం కారం, జీలకర్ర ఇవన్నీ మాత్రం నేను మిక్సీ ఆడేసుకున్నానండి. బంగాళదుంప ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి బంగాళదుంప ఉల్లికారం అంటే మనం ఇది సమోసాలోకి వాడుకోవచ్చు. ప్లస్ ఏంటంటే అప్పుడు చింతపండు లేకపోతే టమాటాలు చింతపండు రెండిట్లో ఏదోటండి. కొంచెం నేనైతే మాత్రం కూర అయితే ఇదంతా పచ్చి వాసన పోయే వరకు కొంచెం నూనె తేలే వరకు మాత్రం ఇలా మగ్గపెట్టేశానండి. బంగాళదుంపలన్నీ కూడా ఈ విధంగా స్మాష్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇది సమోసాలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది కర్రీలాగా. అదండి నా వంట. ఏవో నాకు వచ్చినవి మాత్రమే నేను చేస్తున్నాను, మా అమ్మగారు నాకు నేర్పించినవి మాత్రమే నేను చేస్తున్నాను. స్పెషల్గా తినేటంత చిన్నపిల్లలు లేరు నాకు, అందుకని ఈ విధంగా రోజు నా రెగ్యులర్గా నా వంట అయితే మాత్రం ఇదేనండి. సింపుల్గా బంగాళదుంప ఉల్లికారం పెట్టి కూర, నెక్స్ట్ ముల్లంగి గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ మొత్తం పులుసు అన్ని ముక్కలు వేసి కలగలుపు పులుసు అయితే మాత్రం పెట్టానండి. మీకు ఈ వీడియోలో నచ్చితే చిన్న లైక్ చేయండి ప్లీజ్.